Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. వజ్రా హాస్పిటల్స్, వరంగల్ హైవే, నారపల్లి, హైదరాబాద్.
నమస్తే, welcome to VS99 NEWS. 35వ కార్తీక వన సమారాధన శ్రీ గౌరీ గవర సేవా సంఘం తిరుమలగిరి హైదరాబాద్ ఆధ్వర్యంలో నవంబర్ 16న కీసరగుట్టలో జరిగింది. ఈ కార్యక్రమానికి జంట నగరాలు భద్రాచలం, నాగార్జున సాగర్, అనకాపల్లి, విశాఖపట్నం నుండి సుమారు 2000 మంది గవర్లలు హాజరయ్యారు. పాటలు, వినోద ఆటలు, కోలాట నృత్యాలు, తాడులాగుడు వంటి కార్యక్రమాలను అందరూ ఆనందించారు. 2026 క్యాలెండర్ను ముఖ్య అతిథి Shri Peela Govinda Satyanarayana, chairman, Andhra Pradesh Urban Finance and Infrastructure Development Corporation ఆవిష్కరించారు. శ్రీ నల్లా సురేంద్ర, మల్లా తులసి రాంబాబు, పశ్చిమ గోదావరి జిల్లా గవర సంఘం కండ్రేగుల ప్రవీణ్, సినీ దర్శకుడు 2014లో బీఆర్ఎస్ ప్రభుత్వం గవరలకు బీసీ హోదా తొలగించిన విషయాన్ని ఖండించారు. గవరలను తెలంగాణ బీసీ జాబితాలో చేర్చే లక్ష్యాన్ని సాధించడానికి ఐక్యత అవసరమని వారు పునరుద్ఘాటించారు. శ్రీ కె వెంకటేశ్వరరావు ఈ అంశంపై సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉన్న కేసు స్థితిని వివరించారు. ముఖ్య అతిథి తెలంగాణ గవరలకు న్యాయపరంగా, రాజకీయ పరంగా పూర్తి మద్దతు అందిస్తానని, ఈ సమస్యను ప్రభుత్వ స్థాయిలో తీసుకెళ్తానని హామీ ఇచ్చారు.
అనేక రకంలో వినతి పత్రాలు కూడా అందిస్తున్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఈ ప్రాంతంలో మరి కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి నవీన్ యాదవ్ను కూడా మంచి మెజార్టీతో గెలిపించారు. దయచేసి ఒక్కసారి ఈ బీసీ కులస్తులందరికీ మీరు న్యాయం చేసే దిశగా కృషి చేస్తారని చెప్పి ఆంధ్రప్రదేశ్ గవర కార్పొరేషన్ చైర్మన్గా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you. మరి కీసరగుట్టలో జరుగుతున్న గవర ఆత్మీయ సమావేశంలో మరి ముఖ్యంగా ఇక్కడ గౌరీ సంఘం పెద్దల ఆధ్వర్యంలో ఈ సమావేశం అంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మా తెలంగాణలో 26 కులాలు కోల్పోతున్నారు. ప్రైవేట్ స్కూల్స్లో చదివించుకొని మరి డబ్బులేవి కూడా విపరీతంగా నష్టపోతున్నారు. ఇటువంటి ప్రధాన సమస్యలన్నీ కూడా మరి మా కులంలో గవర కులస్తుల్లో మరి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మరి మేమందరం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో మా పీలా గోవింద్ గారు అనకాపల్లి నుంచి రావడం జరిగింది, మాజీ ఎమ్మెల్యే గారు అనకాపల్లి. అలాగే ప్రస్తుతానికి ఆయన ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. అలాగే నేను గవర కార్పొరేషన్ చైర్మన్గా మరి కార్యక్రమంకి రావడం జరిగింది. మరి తెలంగాణ ప్రభుత్వాన్ని, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఈ మీడియా ద్వారా మేము కోరుతున్నాం, దయచేసి ఈ 26 కులస్తుల సమస్యల్ని ఒక్కసారి మళ్ళీ పునఃపరిశీలించి, ముఖ్యంగా ఎందుకంటే ఇది అందరికీ ఒక కులానికే కాదు, 26 కులాలకు కూడా బాధపడుతున్నారు. మరి న్యాయపరంగా ఎన్నాళ్ళు పెట్టో కలపడం వల్ల గత 15 సంవత్సరాలు పెట్టి కూడా అందరూ కూడా పోరాడుతున్నారు. అందులో ముఖ్యంగా మా గవర కులం, గవర కులం కూడా మరి ఈ ఆత్మీయ సమావేశంలో కొన్ని వందల మంది వాళ్ళ సమస్యను ఈవేళ చెప్పడం జరిగింది. ముఖ్యంగా బీసీలని ఓసీల్లో చేర్చడం వల్ల అటు ఓసీల్లోని వాళ్ళ పేరు లేక, ఇటు బీసీల్లోని లేక, మరి కనీసం సర్టిఫికేట్స్ కూడా, అంటే మీ అందరూ తెలిసి ఈరోజు స్కూల్లో జాయిన్ చేయాలన్నా, ఇంటర్ చదవాలన్నా, డిగ్రీ చదవాలన్నా సరే క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతారు. అటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా లేని పరిస్థితుల్లో మరి చాలామంది ఉన్నారు. దాని
ఇట్లా న్యాయం చేయండి. గతంలో రిజర్వేషన్ కంటిన్యూ చేయాలనేది మా ఆకాంక్ష. ఈరోజు ఈ వనమహోత్సవానికి మా గౌరీలందరూ కలిపి మహిళలు అయితే కంటంట నీళ్ళు తడి పెట్టుకుంటున్నారు, కళ్ళ నీళ్ళు పెట్టుకుంటున్నారు. పిల్లలు జరిగిన అన్యాయానికి పిల్లలు ఎక్కడ ఉంచాలా లేదని కంట నీళ్ళు పెట్టుకుంటున్నారు. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటున్నాం, ఇప్పటికైనా మీరు సరైన నిర్ణయం తీసుకొని ఈ 23 కులాలకి న్యాయపరంగా న్యాయం చేయాలని కోరుకుంటూ ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించిన కమిటీ వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు కమ్యూనిటీ రిజర్వేషన్లు ఎక్కడ మార్పులు రావు. కానీ మా కమ్యూనిటీ గౌరీ కమ్యూనిటీలో తెలంగాణ విభజన, ఆంధ్ర రాష్ట్ర విభజన జరిగినప్పుడు తెలంగాణ ప్రభుత్వం 14లో ఒక ఘోరాతి ఘోరమైన జీవో రిలీజ్ చేశారు. ఆ జీవో సారాంశం ఏంటంటే, వలస వచ్చిన ఆంధ్రవాసులు తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేయరని నెపంతో కేవలం ఒక కక్షపూరిత ఉద్దేశంతో ఆ రోజు వలస వచ్చిన 23 కులాలు కూడా బీసీల నుంచి గాల్లో పెట్టారు. ఓసీ కూడా లేదు. ఇప్పుడు ప్రతి ఒక్క మానవ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా గత ఉన్న అలవాట్లు, గతంలో ఉన్న రిజర్వేషన్లు అన్ని కూడా కంటిన్యూటీ చేస్తారు. ఈ తెలంగాణ ప్రభుత్వంలో కంటిన్యూటీ చేయగలగ ఉన్నది కూడా ఊడదీశారు. పూర్వం మా ప్రాంతీయ భాషలో ఉంటుంది, కొండనాలుగు ముందెడితే ఉండనాలుగు గుడిపోయిందని, అలాగే అయిపోయింది తెలంగాణలో గౌరీల పరిస్థితి. అలాగే గౌరీలు కానీ, కాళింగ కానీ, వెలమ కానీ, కొప్పల వెలమ కానీ, ఈ కులాలన్నీ కూడా తూర్పు కాపు కానీ 23 కులాలు కూడా గాలిలో పెట్టారు. ఇది ఎలక్షన్లో కూడా మన రేవంత్ రెడ్డి గారు కూడా హామీ ఇచ్చారు. ఈ మీడియా తరఫున రేవంత్ రెడ్డి గారిని కూడా వేడుకుంటున్నాం, 23 కులాల్లో మీరు అధికారం ఆ రోజు సపోర్ట్ చేశారు, మీరు హామీ ఇచ్చేంత సపోర్ట్ చేశారు. మీరు దయతో మా 23 కులాల తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాం, అతి త్వరలో ఆ రిజర్వేషన్పై మీరు కూడా సరైన నిర్ణయం తీసుకొని మా న్యాయం చేయండి. సాయం వద్దు, న్యాయం చేయండి. గతంలో కూడా ఎవరైనా